నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జహరా ప్రాంతంలో పోలీసులు నైట్ అయితే అర్ధరాత్రులు మనం చూసుకుంటే తెల్లవారుజామున పెట్రోలింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. ఇలా పెట్రోలింగ్ నిర్వహిస్తూ ఉన్నప్పుడు జహరా ప్రాంతంలోని ఒక స్కూలు పార్కింగ్ స్థలం దగ్గర ఒక వాహనం డ్రైవరు అనుమానాస్పదంగా వాహనాన్ని నడపడాన్ని పోలీస్ అధికారులు గమనించారు. అలాగే అతని యొక్క స్నేహితులు వీడియో తీస్తూ చిత్రీకరిస్తూ అతడిని ప్రోత్సహిస్తూ ఉన్నారు. దీంతో అతను నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ రోడ్డు పైన వాహనాన్ని నడుపుతూ ఉన్నాడు. దీంతో భద్రతా సిబ్బంది తమ యొక్క ఫ్లాష్ లైట్ ను యాక్టివ్ చేసి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే అక్కడ ఉన్న ఎవరైతే ఆ యొక్క నిందితుడు మరియు స్నేహితులు అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. అలాగే వాళ్ళు వాహనంతో అధిక వేగంతో అక్కడ నుంచి పారిపోయాడని చెప్పి అలాగే పెట్రోలింగ్ వాహనంలో ఉన్న పోలీసులు బ్యాకప్ కోసం అభ్యర్థించడం జరిగింది. ఆ తర్వాత పెట్రోలింగ్ పోలీసులు వాళ్ళనైతే ఫాలో అవ్వడం జరిగింది. చివరకు తైమా ప్రాంతంలోని రోడ్లలో వాళ్ళను అడ్డుకున్నామని చెప్పి వాళ్ళను అరెస్టు చేసి నిందితుడు తప్పించుకోవడానికి ప్రయత్నించినా సరే అతి కష్టం మీద వారిని అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అలాగే వాళ్ళు ఏమైనా మాదక ద్రవ్యాలు సేవించారా, అలాగే తెల్లవారుజామున స్కూల్ పార్కింగ్ స్థలంలో వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళనైతే విచారణలో ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎవరైనా సరే అనుమానాస్పద కార్యకలాపాలు మీకు గాని కనపడితే గాని పోలీసులకు తెలపాలని చెప్పి పోలీసులు కువైట్లోని ప్రజలను కోరారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.